Praise the Lord. Good morning. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట ఒకటవ దావీదు కీర్తన. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండగా, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. నేటి ఈ కాలంలో చూస్తే దుష్టులు ఆలోచన చొప్పున నడిచే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎలా అంటే దేవుని ఆలోచన తీసుకోకుండా ఎదుటివారి ఆలోచనలు అనుసరిస్తూ వాళ్ళ ఆలోచనలు సలహాలు తీసుకుంటూ తప్పు త్రోవన వెళ్ళువారు అనేకులుగా ఉన్నారు. అలాగే పాపుల మార్గము నిలవక అంటే పాపము చేసేవారు అంటే వేరే విధంగా కాదు, కానీ అన్యులతో సహవాసము, ఈ లోక సంబంధమైన ఆట ఆటపాటలతో సహవాసం చేసేవారు, తర్వాత అసహ్యంగా ప్రవర్తించేవారు, విచ్చలవిడిగా నడిచేవారితో ఆ మార్గముతో మనము నడవక అపహాసకులు కూర్చున్న చోట అంటే జ్ఞానం లేని వారిని చూచి నవ్వడము, అసహించుకోవడము, పేదవారిని చూచి అసహించుకోవడము, అపహాసము చేయడము, నవ్వులాట ఆడుకోవడము, జోకులు వేసుకోవడం, అలాంటి వారి చోట మనం కూర్చుండక ఏం చేయాలంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించాలి. ఎలా అంటే ప్రతిదినము దేవుడు మనకిచ్చిన వాక్యమును, పరిశుద్ధ గ్రంథమును మరి చదివి దానిని ధ్యానించుచు దివారాత్రములు అంటే ఎవ్రీ టైం బైబిల్ చదువుకుంటూ కూర్చోవడం కాదు, కానీ నువ్వు చదివిన ఒక వచనమైనా రెండు వచనమైనా అది నీ హృదయంలో ధ్యానించుకుంటూ, నీ మనసులో ధ్యానించుకుంటూ దా ధ్యానించుకోవడం ద్వారా దా నీకొచ్చే తృప్తి, నీకొచ్చే నెమ్మదిని బట్టి ఆనందించుచు దాన్ని ధ్యానించువాడు ఈ లోకంలో ధన్యుడని దేవుడు చెప్తున్నాడు. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు స్ట్రెస్లో ఉన్నావా, లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నావా, బాధలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, దేవుడు మాట్లాడుతున్న మాట దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉండు, నీకు నెమ్మది వస్తుంది. అంతేకాని దుష్టుల ఆలోచన చొప్పున, పాపులు నడిచే మార్గమున, అపహాసకులు ఉన్న చోట నువ్వు నువ్వు వారికి దూరంగా ఉంటే నీ జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని భద్రపరుస్తాడు, నిన్ను భద్రపరుస్తాడు. చక్కటి ఆలోచననిచ్చి, నెమ్మదినిచ్చి, సమాధానాన్నిచ్చి దేవుడు నిన్ను నడిపించును గాక. ఆమేన్.